Hi friends, hello, welcome to our channel Bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ ఎక్కడ అంటే ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీకి అయితే వచ్చేసామండి. మనకి ఏంటంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, పుట్టినరోజులు అంటారా, ఏడాది మొత్తం పుట్టినరోజులు వస్తూనే ఉంటాయి. అలాగే శ్రీమంతాలు, ఎంగేజ్మెంట్, ఇలా ప్రతి దానికి అండి మన అకేషన్ ఏదైనా సరే దానికి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కావాలి, హోల్సేల్ గా బల్క్ లో కావాలి అన్నా, ఎవరైనా సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, సేల్ చేయాలి అనే ఉద్దేశం ఉన్నా ఇక్కడైతే మీకు చక్కగా హోల్సేల్ రేట్ కే వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Adress క్లియర్ గా చూద్దామండి. అది One Town ఫ్లైఓవర్ దిగిన తర్వాత వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ వస్తుందండి. అయితే ఇది మనకి వన్ వే అవుతుంది, మనం చుట్టూ తిరిగి అయితే వెళ్ళాలి. అయితే ఆపోజిట్ లో నెమలి బిల్డింగ్ ఉంటుంది చూడండి, ఇలా ముందుకు వెళ్ళి చూపిస్తాను. అది నెమలి బిల్డింగ్, పక్కన రాజా మొబైల్స్ ఉంది కదా. సో క్లియర్ గా ఇక్కడ నుంచి చూద్దాం. నెమలి బిల్డింగ్ పక్కన రాజా మొబైల్స్, ఈ పక్క రోడ్ లోనే ముందుకెళ్ళాలి. మనం ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా చేసాము. లీలావతి కట్ పీసెస్ కి ఆపోజిట్ లో ఉంటుందండి కరెక్ట్ గా Utsav Decorations fancy. చూస్తున్నారు కదా, లెఫ్ట్ లో లీలావతి ఉంటుంది, కరెక్ట్ గా ఆపోజిట్ లో సెకండ్ ఫ్లోర్ లో Utsav Decoration fancy అని ఉంటుంది. మీకు ఇక్కడ చిన్న బోర్డు కనిపిస్తుంది కదా, ఆ గేట్ లోపల నుంచి లోపలికి వెళ్తే మనకి లిఫ్ట్ కనిపిస్తుంది. సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసామండి. సెకండ్ ఫ్లోర్ లో మనకి ముందు రాగానే ఇవన్నీ కూడా డోర్ డెకరేషన్ అన్నమాట. డోర్ సెట్స్ అండి, మనకి కొత్తగా వచ్చిన మోడల్స్ అన్నమాట. ఇంతకు ముందు మనం కొన్ని మోడల్స్ చూసాము, ఇప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. డోర్ సెట్స్ లో డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్, అలాగే పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, శ్రీమంతాలు, ఎంగేజ్మెంట్. సో వీటికి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ డెకరేషన్ ఐటమ్ అనేది ఇక్కడే ఉంటుందండి. మీరు ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన Vijayawada లో One Town లో అండి, Nemali building sandhu రాజా మొబైల్స్ పక్క రోడ్డు, Utsavdecorations అండి. కరెక్ట్ గా మనకి లీలావతికి ఆపోజిట్ లో ఉంటుందన్నమాట. సో మీకు ల్యాండ్ మార్క్ చెప్తున్నాను. మరి ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తోరణాల్స్ ఇవన్నీ కూడా అప్డేట్ మోడల్స్ అయితే వచ్చాయన్నమాట. సో చూడండి, అసలు మంచి కలర్ఫుల్ గా ఉంటుంది షాప్ అంతా కూడా. డెకరేటివ్ ఐటమ్స్ మన ఇంట్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో, అసలు ఈ షాప్ ని చూస్తే ఇంకా అసలు దానికి వెయ్యి రెట్లు ఎక్కువ అనిపిస్తుంది. చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో చూస్తున్నారా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అప్డేటెడ్ మోడల్స్ ఏమేమి ఉన్నాయి, ఇంతకు ముందు కూడా మనం వీడియోస్ చేసాము, మోడల్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. ఫస్ట్ బర్త్డేస్ కి సంబంధించి ఇక్కడ చూద్దాం. సో ఇవన్నీ పుట్టినరోజుకి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట పిల్లలకి. సో డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి, ఇలాగా హ్యాపీ బర్త్డే అని, వీటిలో బెలూన్స్ మోడల్ ఇవన్నీ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఎందుకు కాస్ట్ చెప్పట్లేదు అంటే ఇవన్నీ కూడా హోల్సేల్ గా తీసుకుంటే ఒక కాస్ట్ ఉంటుందండి. రీటైల్ గా అయితే సింగిల్ సింగిల్ పీస్ అయితే మరి కాస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట.
ఇవి డిఫరెంట్ గా ఉన్నాయి, ఫ్లవర్స్ లోనే డిజైన్స్. ఇవన్నీ కూడా మనం డెకరేట్ చేసుకోవడానికే. అలాగే ఇవి మల్లెపూలు అండి. మనకి ఏంటంటే తరంబ్రాల్లోకి వేస్తారు కదా, సో ఇవి కూడా అవే అనుకుంటున్నా నేనైతే. పూసలు వచ్చాయి. ఈ పూసల్లో కూడా ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్, కలర్స్ వస్తాయి. అండ్ ఇవి ఒక మోడల్, ఇది ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా అవే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తరంబ్రాల్లోకి పూసలు ఇవి. అవన్నీ మనకి బాక్సెస్ టైప్ లో కూడా వచ్చాయి అన్నమాట. ఎక్కువ అవసరం లేదు అనే వాళ్ళకి ఇలా బాక్సెస్ లో అయితే ఉన్నాయి. ఇవన్నీ పూసల్లోనే డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ అన్ని కలర్స్ ఉన్నాయి. బాల్స్ తెలుసు కదా మనకి, అవన్నీ బాల్స్. లాస్ట్ లో పర్ల్స్ ఉన్నాయి చూసారా, అది వచ్చేసి మనకి తరంబ్రాల్లోకి ముత్యాలు అన్నమాట. ముత్యాల్లోనే అవన్నీ కలర్స్, కింద మనకి అవన్నీ కలర్స్. ఇప్పుడు ఇవన్నీ బర్త్డేకి సంబంధించినవి అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టీమ్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా బెలూన్స్ అయితే వస్తాయి. కిట్ ఇది, ఇది ఒక కిట్ వస్తుంది. హ్యాపీ బర్త్డే వచ్చేసి బెలూన్స్ వస్తాయి అన్నమాట. అలాగే ఇట్లా కార్ టైప్ లో ఒకటి వస్తుంది. ఇక్కడ ఫోర్,
ఇలాగ దీనిలో ఒక పది డిజైన్స్ దాకా ఉంటాయండి, పది పదిహేను డిజైన్స్ వస్తాయి దీనిలో.
ఓకే, దీనిలో పది పదిహేను డిజైన్స్ దాకా వస్తాయి.
దీనిలో రెండు మూడు మోడల్ సైజులు వస్తాయి.
ఆహా,
అంటే క్వాంటిటీ బెలూన్స్ వస్తాయి, క్వాంటిటీ తక్కువ బెలూన్స్ వచ్చి బ్యాక్గ్రౌండ్ ఐటమ్స్ మారుతూ ఉంటాయి.
ఎక్కువ రావచ్చు, మారుతూ ఉంటాయి. ఓకే,
ఇదిగోండి ఇలాగ వచ్చేసరికి ఫైవ్ పీస్ బెలూన్స్ టీమ్స్ అంటారు ఇవి.
ఈ ఫైవ్ పీస్ బెలూన్ థీమా ఇవి వచ్చేసి అంటే ఇట్లా ఫైవ్ పీస్ వస్తాయి అన్నమాట.
అవునండి, అవును, ఇవన్నీ మోడల్స్.
ఓకే,
అలాగే ఇప్పుడు చెంకి పరదాలు తీసుకొని దాని వెనకాల డెకరేషన్కి దాని ముందు వేసుకోవడానికి అలాగ ఐటమ్స్.
ఓహో, దాని ముందు వేసుకోవడానికి. ఓకే,
ఇలా బర్త్డే క్యాప్స్ వస్తాయి,
ఇవి బర్త్డే క్యాప్స్. ఇంతకు ముందు క్యాప్ సింగిల్ గా ఉండేది, ఇవేంటంటే చక్కగా డెకరేట్ చేశారు.
కిట్లు వస్తాయి. ఇదిగోండి ఇలా మోడల్స్ ఇలాగ.
అవును, మనకు తెలిసిన మోడల్ ఇది,
అవును, మెటాలిక్. ఇప్పుడు అన్ని
ఎప్పటిదో మోడల్, ఇప్పుడు ఇలా వస్తున్నాయి. బాగుంది ఇది, డిఫరెంట్ గా చాలా బాగున్నాయి.
మోడల్స్
మనం కాస్ట్ పెట్టే కొద్దీ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి.
వస్తాయి.
ఇవన్నీ మోడల్స్ అండి. ఇది చాలా బాగుంది. సో మనకి ఇక్కడ డెకరేషన్ కి కావాల్సిన ప్రతి ఐటమ్ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నారు కదా గంపలు, ఇవి పెళ్లి కూతురికి సంబంధించినవి అన్నమాట. ఇంతకు ముందు కూడా చేసాము. అండ్ ఇప్పుడు మళ్ళీ కలర్స్ మోడల్స్ వచ్చాయి. ఇవి టూ కలర్స్, త్రీ కలర్స్ ఇవి కూడా వచ్చాయి. అలాగే మనకి బ్యాక్ సైడ్ ఉన్నాయి చూసారా, అవి కూడా తోరణాస్ లో డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇవన్నీ డోర్ సెట్స్ వస్తాయండి. చాలా ఉన్నాయి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మనం చూస్తున్నాం ఇవన్నీ పటాలకండి. పటాల దండలో అప్డేట్ ఐటమ్స్ అన్ని వచ్చాయన్నమాట. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఈ పూసల్లో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయండి, చాలా మంచి క్వాలిటీస్. ఇదైతే నాకు బాగా నచ్చిన క్వాలిటీ అనిపిస్తుంది, చాలా బాగుంది ఇది. ఆ ఇది చాలా బాగుంది.
సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. మోడల్స్ అయితే అసలు మనం అక్కడ ఆ లాస్ట్ నుంచి చూస్తే అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఆ లాస్ట్ నుంచి ఇదంతా కూడా ఈ రో అంతా కూడా మోడల్స్ అన్నమాట, డిఫరెంట్ మోడల్స్. అసలు షాప్ ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ చూస్తారు. మనం వీడియోలో కొన్ని చూపిస్తున్నాము, ఇవి కూడా క్లియర్ గా చూపించడానికి, ప్రతిదీ క్లియర్ గా చూపించడానికి కూడా అవ్వదు. కాబట్టి మీరు విజిట్ చేసి మీకు నచ్చిన మోడల్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వచ్చేసి ఎంగేజ్మెంట్ ప్లేట్స్ అండి. మనం ఏమన్నా ఇంకా ఫ్లవర్స్ అవి వేసుకుని దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా అకేషన్ కి చక్కగా అక్షింతలు కలపడానికి. సో ఇట్లా మన ఇష్టం అండి, మనం ఎలా యూజ్ చేస్తే అలా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి కాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి వన్ సెవెంటీ రూపీస్ వరకు కూడా ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ కూడా వస్తుంది. చక్కగా మనకి రీజనబుల్ కాస్ట్ నుంచి ఉంటుంది. బల్క్ లో తీసుకుంటే చాలా చాలా మంచి హోల్సేల్ రేట్ కి అయితే ఇస్తారండి. అసలు డిఫరెంట్ గా ఉన్నాయి ప్లేట్స్ అయితే. చూడండి, అసలు ఇది ఒక ఫోటో ఫ్రేమ్ లా ఉంది. ఫ్లవర్స్ వేసుకుని లేకపోతే ఫ్రూట్స్ వేసుకోవడానికి, ఫ్రూట్స్ కంటే ఇది కాదు కానీ ఫ్లవర్స్ వేసుకోవడానికి బాగుంటుంది. ఫ్రూట్స్ అనేసరికి ఇట్లా కొంచెం పెద్ద సైజు ఉండాలి కదా, సో ఇలాంటివి ఫ్రూట్స్ వేసుకోవడానికి బాగుంటాయి పూజలప్పుడు దేవుడి దగ్గర పెట్టడానికి. అలాగే ఇది వచ్చేసి దేవుడి బల్ల అండి. దీని మీద మన ఫొటోస్ అవి పెట్టుకుని పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఏ అకేషన్ కైనా బ్యాక్ డ్రాప్ డెకరేట్ చేయాలి అనుకుంటే చక్కగా ఇలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి గంటలు వస్తాయి అన్నమాట. డిఫరెంట్ గా ఉన్నాయి. మనం ఏదైనా ఒక థీమ్ తీసుకోవాలన్నమాట. మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి సంబంధించి ఆ విధంగా మనం అనుకున్న విధంగా డెకరేట్ చేసుకోవాలి అంటే నిజంగా ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే జల్లు స్థానాలు, మంగళ స్థానాలు అంటూ ఉంటారు కదా, సో వాటికి అన్నమాట ఇవి. ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. మంగళ స్నానాలకి సంబంధించిన ఇవన్నీ కూడా దానికి సంబంధించిన ఐటమ్. అలాగే ఇవి వచ్చేసి మనకి బిందెలు, ఇవి కూడా అదేనండి బిందెలు మంగళ స్నానాలకి దీంతో చక్కగా ఇలా పోస్తుంటారు కదా కలసం బిందెలు, అంటే ఫోటోకి బాగుంటుంది డిఫరెంట్ గా.
అదే మంగళస్థానం కలసం బింది అంటారు దాన్ని. ఇది కలసం బింది. ఇప్పుడు అది కూడా లేదులేండి, ఒకదానికి లేదు, అన్నిటికీ వాడతాం.
ఆ దేనికైనా యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అలాగే ఉంగరాల బిందెలు కానివ్వచ్చు, ఇది కూడా మంగళ స్నానానికి సంబంధించిన బిందెలు కానీ మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం చూపించాము, మళ్ళీ ఇంకా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకా చూపిస్తున్నాము. ఇదేంటండి కన్యాదానం సెట్ మూడిస్తారా?
కన్యాదానం సెట్ అండి, ఒకటే కదా, మూడు మూడు కలర్.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సో ఇలాగా ఒక సెట్ వస్తుంది అనమాట, ఏదైనా తీసుకోవచ్చు. మన డిజైన్ నచ్చిన డిజైన్ చూసి తీసుకోవచ్చు. బ్రాసేనండి అది ఐటమ్ ఇది.
అవునండి, బ్రాస్.
ఓకే, ఇలా వచ్చేసి మనకి ప్లేట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలాగా కన్యాదానం సెట్.
అవునండి,
బావగారు కాళ్ళు కడుగుతారు ఇందులో.
ఏది చూడు బావగారికే వస్తుంది పాపం. హోలీ గన్స్ చూస్తున్నామండి. హోలీ గన్స్ కావచ్చు, ఇప్పుడు మంగళ స్నానాలకి సంబంధించి పిచికారీ గన్స్ కూడా ఇవి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన మొత్తం మోడల్స్ అన్ని ఇక్కడ మనం చూడొచ్చండి. పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి. అంటే రీజనబుల్ కాస్ట్ నుంచి కొంచెం మనకి హెవీగా ఎంత వరకు కావాలంటే అంతవరకు అన్నమాట. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మనం ఏదైనా షాప్కి వెళ్తే ఒకటి రెండు మోడల్స్ ఉంటాయి. ఇన్ని మోడల్స్ చూడడం అంటే చాలా కష్టం. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం ఇవన్నీ అవే మోడల్స్. వీటిలో డిఫరెంట్ మోడల్స్ అండి. ఇక చిన్న సైజు చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. హోలీ గన్స్ అంటారు కదా అవి. ఇలా అండి, ఇలా పుష్ చేయాలి.
ఓకే
ఇవి వచ్చేసి పసుపు కుంకుమ భరణిలు అండి. ఇవి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయండి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ నుంచి ఉంటాయి. ట్వంటీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఎన్ని డిజైన్స్ అయినా ఉన్నాయండి. చాలా వచ్చింది. కుంకుమ భరణులు, పసుపు కుంకుమ గంధం, ఇట్లా మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, వాటికి సంబంధించి ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్.
దాంట్లో
రిటర్న్ గిఫ్ట్ కి అయితే చాలా బాగుంటాయి. కాస్ట్ ఎంత సైజు ఎంత నుంచి ఉన్నాయండి?
Thirty five rupees నుంచి.
Okay, thirty five rupees దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. అసలు చూడండి ఎంత బాగుందో. కుంకుమ భరణ, గంధము కుంకుమ, ఇట్లా ఏదైనా పసుపు కుంకుమ ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. థర్టీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి వాటికైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ మోడల్స్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
సో వీటిలో ట్వంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయంటండి. ఇది పెద్ద సైజు వస్తుంది, ఇది చిన్న సైజు. ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇది ఫ్లవర్ మోడల్ వస్తుంది. అసలు వీటిలో చూడండి ఇంకా చాలా కలర్స్ మోడల్స్ కూడా వచ్చాయి. ఇది ఎల్లో కలర్. సో దీనిలోనే ఇది రెడ్ అండ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది ఎల్లో గ్రీన్, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. వీటిలో ఇది ఒక కలర్ అన్నమాట. మొత్తం మోడల్స్ అండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవే కాదు, ఇట్లా ప్లేట్స్ ప్లేట్ మోడల్ లో కూడా వచ్చాయి. ఇవి ఒక ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలాగా కొంచెం పెద్ద సైజు కావాలి అనుకుంటే ఇవన్నమాట. ఇవన్నీ మోడల్స్. ఇప్పుడు మనం ఒక డిఫరెంట్ మోడల్ చూస్తున్నామండి. ఇది అడ్డుతెర. అందరికీ అది వరకు రోజుల్లో అడ్డుతెర అంటే ఏదో తెర పెట్టుకునే వాళ్ళు. సో ఇప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అడ్డుతెర అన్నమాట. ఇలా ఉంటుంది. సో జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఈ పైన తెర తీసేస్తారు. ఇలాగ నెట్ ఉంటుంది కదా, ఇందులో నుంచి చూడాలన్నమాట. అంటే అదొక ఆసక్తిగా చూస్తాం అన్నమాట. ఇది డిఫరెంట్ మోడల్ అండి. వరుడు మూవీలో ఉంది కదా, సో ఇలా డిఫరెంట్ గా ఉంటే ఎన్ని రోజులు ఏం చేయొచ్చు పెళ్లి.
ఇదిగోండి, ఇది ఒక
ఇది ఒక తెర, ఓకే, ఇది ఒక మోడల్.
ఇదో మోడల్ అంతే.
ఓకే, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఇదో డిఫరెంట్ మోడల్ అన్నమాట.
నెట్ క్లాత్ మీద ఇక్కడ వరకు వేస్తారు, అంటే వాల్ వరకు చుట్టూ నెట్ క్లాత్ ఉంటుంది.
అవును, మిగతాదంతా కనిపిస్తూ ఉంటది, వాళ్ళ వరకు కనిపించకుండా ఇదే అడ్డు. అదే అయిపోయిన తర్వాత తీసేస్తారు ఇక.
అది
ఓకే, బాగుందండి.
దీనిలో చాలా రెండు మూడు డిజైన్స్ వస్తాయి.
మోడల్స్ వస్తాయా? ఓకే, డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మనము డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఆ రోజు పెళ్లి హంగామా అంతా ఉంటుందన్నమాట. తోరణాస్ అండి, పేపర్ వస్తుంది అనమాట. ఇది మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్, ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి అయితే ఇలా తోరణాస్ ఉంటాయి. వీటిలో మోడల్స్ కావాలన్నా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి తామర పూల్లో ఆ టైప్ లో వస్తుందండి, లోటస్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి మనకి గృహ ప్రవేశానికి సంబంధించి లక్ష్మీదేవి అమ్మవారు. సో వీటిలో డిఫరెంట్ అండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒకటని కాదు, మనకి ఎలా అయినా అకేషన్ బట్టి లేదా ఇంట్లో కూడా డెకరేట్ చేసుకోవడానికి హ్యాంగింగ్స్ గా యూజ్ చేయొచ్చు ఇవి. వీటిలోనే ఇవి ఒక డిఫరెంట్ మోడల్స్, ఇవి పెద్ద సైజ్ వస్తాయి అన్నమాట. ఇవి స్వస్తిక్, విఘ్నేశ్వరుడు, ఇట్లా మనకు కావాల్సిన మోడల్ ఉంటుంది ఇలా అన్నమాట. పెద్ద సైజ్ దగ్గర నుంచి చిన్న సైజ్. పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి, ఇది పీకాక్. ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఇట్లా మన హ్యాంగింగ్స్ లో మోడల్స్. మ్యారేజ్ కి కావాల్సిన ప్రతిదీ ఉంటుందండి. ఇక్కడ కళ్యాణ బొట్టు చూస్తున్నారు కదా, సో దీని దగ్గర నుంచి మ్యారేజ్ పూర్తయ్యే వరకు ఏమేం కావాల్సి ఉంటాయో అవన్నీ ఉంటాయి. దీనిలోనే డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి కళ్యాణ బొట్టులో. అలాగే బాసికలు, ఇంతకు ముందు ఏంటంటే ఈ బాసిక వచ్చి థ్రెడ్ వచ్చేది కదా, అలా థ్రెడ్ కాకుండా ఇప్పుడు డిఫరెంట్ గా ఉందండి. డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, అలాగే డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అలాగే కాస్ట్ కూడా మనకి మోడల్ ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవేంటంటే గృహ ప్రవేశానికి చక్కగా కొత్త ఇంట్లో ఇలా అతికించుకోవాలి వాల్ కి అనుకుంటే ఇలాగండి. సైజెస్ వారీగా ఉంటాయి. మనకి చిన్న సైజ్ కావాలన్నా, పెద్ద సైజ్ కావాలన్నా, ఇంకా పెద్ద సైజు, ఇంకా చిన్న సైజు, ఇది బాగా చిన్న సైజ్ అండి. ఇంకా పెద్ద సైజ్ అంటే ఇది వస్తుంది అనమాట. అలాగా సైజెస్ వారీగా కూడా ఉంటాయి. ఇలాగా గృహ ప్రవేశానికి వాటికి ఇంట్లోకి బాగుంటాయి. ఇలాగా కలశం కానివ్వండి, దేవుడి దగ్గర పెట్టడానికి కలశము, గృహ ప్రవేశానికి కానివ్వండి, ఇట్లాగా వ్రతాలకి, లక్ష్మీదేవి వ్రతాలకి వాటికి ఇవన్నీ కూడా ఉంటాయండి.
వ్రతాలు,
ఇలా డిఫరెంట్ మోడల్స్ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కానివ్వండి, అన్నీ ఉంటాయి.
వరలక్ష్మి వ్రతం.
ప్రతిదీ ఉంటుందండి. మనం ఒకసారి విజిట్ చేయండి Utsavdecorations. మండపాల్లో వాడతారు, లేదా మన ఇంట్లో డెకరేట్ చేసుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది. సో వీటిలో ఇవన్నీ ఇవి ఇంకా న్యూ మోడల్స్ అన్నమాట. ఇవి చూడండి, ఇవి చాలా బాగున్నాయి.